హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను శనగాకు చట్నీ చేస్తున్నా. ఇది శనగాకు అంటారండి. ఊర్లలో ఉంటాయి ఈ చెట్లు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఈ చెట్టు. ఇది ఎప్పుడన్నా చూసిర్రో చెప్పండి నాకు కామన్లో ఇట. ఈ చెట్టు ఇట్లా ఉంటాయి. కొమ్మలే తీసుకొచ్చిన నేను, ఆకు తెస్తే గుర్తుపట్టరని కొమ్మలే తీసుకొచ్చిన. ఇది శనగాకు అంటామండి మేము. ఇది చట్నీ చేస్తాం. ఇదంతా ఏరి పెట్టుకున్నా చూడండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలన్నట్టు. పుదీనా, ఇది శనగాకు, ఇది పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు కొత్తిమీర గిట్ట వేసుకోవాలి ఇలా. ఇవన్నీ ఏరి కడిగి పెట్టుకోవాలి. ఇవి కడిగేసి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్నాక ఎండుమిరపకాయలతో చేయాలండి ఇది. అట్లా చేస్తేనే బాగుంటుంది. ఇగో కడాయి పెట్టుకున్న స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేయాలి ఒక స్పూను. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు వేయాలండి. ఏం వేయొద్దు, చాలా సింపుల్గా అయిపోతుంది చట్నీ. ఇగో ధనియాలు, ఆయిల్ వేడెక్కినాక ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేయాలి. ఇది ఏరినాక కొంచెమే అయిందండి శనగాకు, అది గోల్టెకల కొంచెం అవుతుంది అన్నట్టు. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇవి వేసుకోవాలి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది టేస్ట్ గిట. ఇగో జీలకర్ర, ఇది జ్వరం వచ్చినప్పుడు ఈ చట్నీ నూరి పెడుతుంటారు మాకు మా చిన్నప్పుడు. మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ నూరు చాలా బాగా టేస్ట్ అవుతుందండి అది. ఏది తినకున్నా కానీ ఆ చట్నీ వేసుకొని తింటే అన్నం తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది ఆ చట్నీ, శనగాకు చట్నీ. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఎండుమిరపకాయలు, ఇవి గోలాలు అన్నట్టు. ఇవి నూనెలో మంచిగా గోలిన తర్వాత డైరెక్ట్ శనగాకు ఇంట్లోనే వేయాలండి, పక్కకేం తీసుకోవద్దు. ఇవి అందులోనే వేసేస్తారు అన్నీ. ఇవి గోలినాక ఇవన్నీ కడిగి పెట్టుకోవాలి. శనగాకు, పుదీనా, కరివేపాకు అన్నీ ఒక దాంట్లో వేస్తాం కదా, అవన్నీ వేసేసి కడిగేసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని కడిగి పెట్టుకున్న ఒక 3-4 సార్లు కడిగేసి ఇక డైరెక్ట్ ఇంట్లోనే వేసుకోవాలి అన్నట్టు. కడాయిలో వేసేస్తున్నా.
ఇది వేసి పసుపు గిట్ట వేసుకోవాలి. కలిపేసి కొంచెం పసుపు, చింతపండు పడుతుందండి. చింతపండు గిట్ట మీడియం ఇంత నేను అందాజుతోటి వేసిన, కడిగి పెట్టుకున్నది గిట్ట చింతపండు. వేడి బాగా అయ్యింది, పొగలు వెళ్తుంది. కొంచెం పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లిగడ్డ ఇంట్లోనే వేసుకోవాలి. ఎల్లిపాయలు వేయకున్నా సరేనండి, చాలా బాగుంటుంది చట్నీ. మీరు గిట్ట చేసుకొని చూడండి, ఇది ఒక్కసారి అయినా ఎంత బాగుంటుందో ఈ చట్నీ. తింటే మర్చిపోరు మీరు, అంత బాగుంటుంది. పసుపు వేస్తున్నా ఇప్పుడు. కొంచెం నూనెలో చాలాసేపు ఉడకాలి. కొంచెం నూనెలో గోలితేనే దగ్గరికి అయిపోతుంది అది. మిక్సీకి వేసుకోవాలి చల్లారినాక. ఇక చింతపండు గిట్ట అన్నీ వేసేయాలి ఇంట్లోనే. ఇక వాటర్ అంతా పోయేదాకా, గుంజుక పోయేదాకా ఉంచాలి. చాలా ఈజీ అండి. ఊర్లల్లో చెట్లు బాగుంటాయండి ఇవి. చెట్లు గిట ఇంటింటికి ఉంటాయి ఈ చెట్లు. నేను ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చినండి ఇది ఆకు. మాతానైతే లేదు దగ్గర. నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు ఆ చట్నీ, శనగ చట్నీ. ఇవి అల్లం వెల్లిగడ్డ కొంచెం ఆ ఆకు తగ్గట్టు వేసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఏమి వేయొద్దు, తగినంత వేసుకోవాలి. ఇది మంచిగా గోలినాక దగ్గరకు వచ్చినాక చింతపండు వేసుకోవాలి. నూనెలోనే ఉడికిపోతుంది అది. దగ్గరకు అయిపోయింది చూడండి. లాస్ట్లో దించే ముంగట చింతపండు కొంచెం సేపు ఉడికినాక చింతపండు వేసుకోవాలి. ఇగో ఇప్పుడు చింతపండు కడిగి పెట్టుకున్నా నేను, చింతపండు వేసుకోవాలి కొంచెం ఉడికినట్టు అయినాక. ఆకు కొంచెం తొందరగా ఉడకదు అన్నట్టు ఆకు. ఇగో చింతపండు కడిగి పెట్టుకున్నా చూడండి, ఇంత అందాజతోటి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఇది చట్నీ. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఎంత బాగుంటుందో, నాకైతే ఇష్టము. మా ఇంట్లో అయితే అందరు ఇష్టంగా తింటారు. చట్నీ ఉంటే చట్నీతోటే తినేస్తారు, అంత బాగుంటుంది. పొడి గిట్ట కొట్టుకోవచ్చు అండి ఇది, శనగాకు పొడి ఎండబెట్టి కొట్టవచ్చు. శనగాకు అంటారు దీన్ని. ఎంతమందికి తెలుసునండి ఇది ఇప్పట్లయితే. తెలిసిన వాళ్ళు కామన్లో పెట్టండి చట్నీ. ఇది శనగాకు తెలిస్తే లైవ్ గిట్ట పెడుతున్నానండి, అడగండి నన్ను ఏదైనా డౌట్స్ ఉంటే. చట్నీ గురించి మీరు ఎట్లా చేస్తారో చెప్పండి తెలిసిన వాళ్ళైతే. ఇగో ఇదంతా చల్లారాలన్నట్టు. చల్లారినాక ఇక మిక్సీకి వేసుకోవాలి. రోట్లో నూరితే ఇంకా బాగుంటుందండి. రోలు లేదు కానీ రోట్లో నూరాలి, చాలా బాగుంటుంది. చిన్నది ఉంది, ఇంట్లో సరిపోదు చిన్న రోట్లే. ఇగో చల్లారిపోయినాక మిక్సీ జాడీలు వేసుకున్నా. ఇదంతా మిక్సీ జాడీలు వేసుకున్నా. ఇది పెద్ద జాడి అయిపోయింది, అడుక్కు అయిపోయింది ఇది. ఇదంతా ఇందులో వేసుకొని మిక్సీ పట్టిన. తగినంత సాల్ట్ వేసుకోవాలి ఇందులో, మిరపకాయలకు తగినంత సాల్ట్ వేస్తున్నా ఇప్పుడు చూడండి. ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది ఒక స్పూన్ పట్టింది. మిరపకాయలు ఇటు ఉన్నాయి కదా, పులుపు అన్నిటికీ సరిపోవాలి. ఇక చింతపండు గిట్ట వేసినాం కదా, ఇక మిక్సీకి వేసిన. ఇది దంగుతుందో లేదోనండి అనుమానం వస్తుంది నాకు. ఇది పెద్దది అయిపోయింది జాడి. మిక్సీకి వేస్తున్నా చూడండి, ఇంకా దంగనే లేదండి. చిన్న జాడీలో అయితే వేయాలనో ఏమో, ఇక అస్సలు దంగుతలేదు ఇంట్లో. చిన్న దాంట్లో వేసిన, కొంచెం మెత్తగా కాలేదు, ఇంకా మెత్తగా కావాలన్నట్టు చట్నీ. అట్లయితేనే బాగుంటుందండి, ఇత్తులు ఇత్తులు ఉండొద్దు. నూనెలోనే మంచిగా ఉడుకుతాయి ఆ మిరపకాయలు అయినా కానీ, ఎండిన మిరపకాయలు అయినా కానీ. ఇప్పుడు అయిపోయింది చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా కావాలి, బాగా అయిందండి చట్నీ. వాటరు మిక్సీ కాకుంటే వేసుకోవాలి కొంచెం. నేను కొంచెం అన్నీ వేసిన, ఎక్కువ వేయలేనండి వాటరు. ఇది ఖరాబ్ కాదు, 2-3 రోజులైనా ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. బయట పెట్టినా ఖరాబ్ కాదు. రెడీ అయిపోయింది శనగాకు చట్నీ. అందుకని తీసి వేసేస్తున్నా చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చిన్న జాడీలు వేస్తే అది ఎక్కువ కొంచెమే ఉంది, అడుక్కు పోయింది పెద్ద దాంట్లో వేస్తే. రెడీ అయిపోయింది శనగాకు చట్నీ.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి. ఇట్లా శనగాకు దొరికితే ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి శనగాకు చట్నీ, ఏం కష్టం లేదు. ఎక్కువ ఐటమ్ గిట్ట పట్టాయి దీనికి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు ఉంటే చాలండి. రెడీ అయిపోయింది చూడండి శనగాకు చట్నీ. ఒక లైక్.